Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక మంచి క్రాఫ్ట్ ఐటమ్ చూద్దామండి. పిస్తా పప్పులు తినేసిన తర్వాత వాటి మీద ఉండేటటువంటి షెల్స్ అనేది పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక బాటిల్కి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కింది భాగానికి సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత పిస్తా షెల్స్ అన్నీ కూడా ఇలాగా గ్లూ గన్ తోటి ఇలా మనము బాటిల్ చుట్టూతో కూడా సైడ్ బై సైడ్ వచ్చేలాగా ఇలా మొత్తం అన్నీ కూడా నీట్గా అంటించుకోవాలి. ఇలా బాటిల్ కింద వరకు కవర్ అయ్యేలాగా ఇలాగ అంటించేసుకోవాలి. తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టేస్తే షెల్స్ అన్ని కూడా పూర్తిగా అంటుకుంటాయండి. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ కలర్స్ కానీ లేదంటే పోస్టర్ కలర్స్ కానీ ఏవైనా సరే మన దగ్గర ఉన్నటువంటి నచ్చిన కలర్ ఒకదాన్ని తీసుకుని దీనికి అప్లై చేయొచ్చు. లేదంటే ఇలాగే ఉంచేసుకున్నా కానీ మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ రెడ్ ఫ్యాబ్రిక్ కలర్ పెయింట్ వేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు ఏదైనా సరే కలర్ వేసుకుని డెకరేట్ చేసుకోవచ్చండి. దీంట్లో మనము ఫ్లవర్స్ పెట్టుకుని మనము ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చు. దీంట్లో ఫ్లవర్స్ వేసి మనం కనుక సెంటర్ టేబుల్లో హాల్లో పెట్టినట్లయితే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మనము స్టడీ టేబుల్ మీద దీంట్లో పెన్నులు వేసుకుని పెన్ స్టాండ్ లాగా వాడుకోవచ్చు. పనికిరావని పారేసే వాటితో ఇలా అందమైనటువంటి